హలో అండి, అందరు ఎట్లున్నారు? సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల వీడియోస్ చేయడం అస్సలు కుదరట్లేదు. అసలు విషయానికి వస్తే అరబ్ కంట్రీలో మన హిందువులు పూజ చేసుకోవడానికి ఫ్లవర్స్, అగరబత్తీలు, కర్పూరం బిళ్ళలు ఇవన్నీ ఉంటాయా అనే డౌట్ మీకు రావచ్చు. ఉండేది అరబ్ కంట్రీ అయినా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. పెరుమాల్ ఫ్లవర్స్ అని ఒక Tamil షాప్ లో పూజకి కావాల్సిన సామాగ్రి అంతా దొరుకుతుంది. పూజ సామాన్తో పాటు మన దేశీ వంట సామాన్ కూడా లభిస్తుంది. Gongura అయితే దుబాయ్లో ఎన్ని సూపర్ మార్కెట్స్ తిరిగినా ఒక్కోసారి దొరకదు. కానీ ఇక్కడికి ఎప్పుడు వచ్చినా Gongura మాత్రం అవైలబుల్ ఉంటది. అదేనండి మన భాషలో Punti kura. అసలు పూజకు సంబంధించిన దొరకని ఐటమ్ అంటే లేదు. అమ్మనేమో పూజ షాపింగ్ లో ఉంది. ఏ షాప్ కి వెళ్ళినా ఇలాంటి ఒక బాస్కెట్ దొరికించుకొని మెల్లిగా మనకు కావాల్సిన ఐటమ్ నేను తమ్ముడు వేసేస్తాం. బిల్ కౌంటర్ దగ్గర వీటిని తీసేయాలని చూస్తే ఏముంది, అమాయకంగా ఫేస్ పెట్టి ప్లీజ్ అనడమే, బిల్ కట్టేస్తారు. అంతే కదండి, ఏది సాధించాలన్నా ప్రేమతో సాధించాలి, మొండిగా కాదు. యూఏఈలోని దుబాయ్, అబుదాబి అండ్ షార్జాలో పెరుమాల్ వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. ఎక్కడ దొరికాయి కాబట్టి ఇక్కడ ఫ్లవర్స్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్. ఫైవ్ గ్రామ్స్కి చటక్ ఫ్లవర్స్ కూడా రావు. అంటే మన ఇండియన్ రూపీస్లో one twenty rupees. If you like the video please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.